హాయ్ అండి, welcome to Sanjana vlogs.
కొంచెం ముందుకెళ్ళని.
ఈ వ్లాగ్ ఏంటనేది ఆల్రెడీ టైటిల్లో చూసే ఉంటారుగా. అవునండి, అమ్మ వాళ్ళ విలేజ్లో pochamma bonalu. ఇంకా అమ్మ అయితే ముందు రోజే బయలుదేరండి అని ఫోన్ చేసి చెప్పింది. సాయంత్రం టైంలో స్టార్ట్ అయిపోయాము. ఇంటి దగ్గర నుండి ఈవినింగ్ 5కి స్టార్ట్ అయ్యాము. ఇంకా అమ్మ వాళ్ళ విలేజ్కి వచ్చేసరికి అయితే 45 to 50 minutes journey time అయితే పడుతుంది. చూసారా ఇక్కడ సన్సెట్ ఎంత బ్యూటిఫుల్గా కనిపిస్తుందో. సో మీకు కూడా పంట పొలాలు, సన్సెట్, ఈ వ్యూ బాగుంది చూపిద్దామని చెప్పేసి చిన్న క్లిప్పింగ్ అయితే షూట్ చేశాను. అమ్మ వాళ్ళ విలేజ్లో ఊరు చివరన కెనాల్ దగ్గర పర్వతాల మల్లన్న స్వామి టెంపుల్ ఉంటుంది. అలాగే గుట్టపైన కూడా స్వామివారి గుడి ఉంటుంది. సో గుట్ట కనిపించగానే నేనైతే వీడియో తీయడం స్టార్ట్ చేశాను. మా శ్రీవారు అంటున్నారన్నమాట, ఓ పుట్టినూరికి వస్తున్నానని చెప్పేసి ఆనందానికి హద్దులు లేవు అని అంటున్నారు. అంతే కదండి, మరి పుట్టింటికి వెళ్తుంటే ఎవరికి మాత్రం హ్యాపీగా ఉండదు చెప్పండి. అలా మాట్లాడుకుంటూనే ఇంటి వరకు వచ్చేసాము. అమ్మా నాన్న వాళ్ళు మమ్మల్ని చూడట్లేదు, ఇంటి ముందే ఉన్నారు. ఇంటి ముందున్న చెట్ల దగ్గర ఎండుటాకులు రాలాయని కాస్త క్లీన్ చేస్తున్నారు. మేము దగ్గర వరకు వెళ్ళి కారు ఆపేంత వరకు మమ్మల్ని చూడలేదు. చూసాక హ్యాపీగా ఫీల్ అయ్యి ఇంకా అందరం లోపలికైతే వచ్చేసాము. ఆ రోజు నైట్కి తమ్ముడు, వాసు, విన్ను పాప వాళ్ళు వచ్చారు. వాళ్ళు రావడానికి కాస్త లేట్ నైట్ అయిందండి. నెక్స్ట్ డే మార్నింగ్ అయితే ఇంకా బోనం వండి అన్నీ తయారు చేసి పెట్టుకున్నాము. వాసు ఏమో నాకు గంధం పెడుతుంది. ఇంకా అందరం రెడీ అయిపోయామండి. మార్నింగ్ 7 కల్లా bonalu స్టార్ట్ అవ్వాలని చెప్పి ఊరు చాటింపు చేశారంట. అమ్మేమో చప్పుడు వాళ్ళు వస్తారు, త్వరగా రెడీ అవ్వండి బోనం ఎత్తుకొని వెళ్ళడానికి అంటే మేము 7 కల్లా రెడీ అయిపోయి చప్పుడు వాళ్ళ కోసం వెయిట్ చేస్తున్నాము. ఎండ ఎక్కువగా ఉంటే మళ్ళీ రిటర్న్లో కాళ్ళు కాలుతాయని చెప్పి బోనాల టైంలో చెప్పులు వేసుకోకూడదు కదండి, అందుకోసమే ఎర్లీ మార్నింగే బయలుదేరదామని చెప్పారంట. ఈ pochamma bonalu అనేవి ఊరంతా చేయడం లేదు, ఓన్లీ రెడ్డి సంఘం వాళ్ళు మాత్రమే. ఇంకా ఊళ్ళో ఉన్న రెడ్డి మొత్తం bonalu ఎత్తుతున్నారు. చప్పుడు వాళ్ళు ఇద్దరిద్దరు చొప్పున ఇంటింటికి వెళ్ళి చప్పుడుతో బోనం ఎత్తి తీసుకొని వస్తున్నారు. అలా బోనం ఎత్తే ప్రతి ఒక్క ఇంటికి చప్పుడు వెళితేనే చప్పుడు వాళ్ళు ముందు వెనక నుండి బోనం అయితే స్టార్ట్ అవుతుంది. ఇంకా ముందు స్టార్ట్ అయిన bonalu ఆ ఇంటి వాళ్ళు వచ్చేంత వరకు రోడ్ పైన అక్కడే నుంచుంటారు. ఇంకా కొంచెం గల్లీ లోపలికి ఇల్లు ఉన్నట్లయితే కాస్త టైం కూడా పడుతుంది. అలా అన్ని bonalu మా ఇంటి ముందు వరకు వచ్చాక మేము బయటికి రావాలన్నమాట.
చప్పుడు వాళ్ళతో పాటుగా pochamma టెంపుల్లో పూజలు చేసే బైండ్ల పూజారులు ఉంటారు కదా, వాళ్ళైతే ఇద్దరు ఇంటి లోపలికి వచ్చి pochamma తల్లి కోసం తయారు చేసిన బోనానికి బైండ్ల పూజారులు వసుకు తింపి ఇంట్లో వాళ్ళందరికీ పసుపు బొట్టు పెట్టి అప్పుడు బోనాన్ని ఎత్తుకోమని చెప్పారు. వాళ్ళు అలా చేశాక నేనైతే బోనం ఎత్తుకొని స్టార్ట్ అవుతున్నాను. ఈ బోనాల్లో స్పెషల్గా అమ్మ కోసం మూడంత్రాల బోనం ఎత్తేవారిని తీసుకొచ్చారు. అంత బరువైన మూడంత్రాల బోనం ఎత్తుకొని కూడా అతను కనీసం చేతితో కూడా పట్టుకోకుండా అలా డాన్స్ చేస్తుంటే నిజంగా చాలా ఆశ్చర్యంగా అనిపించింది. ఇంకా వాళ్ళకి ప్రాక్టీస్ కాబట్టి అలా ఉంటారేమో. దారుల్లో వెళ్ళేప్పుడు అక్కడక్కడ నిమ్మకాయలతో కొబ్బరికాయలతో బోనం ముందు అయితే దిష్టి తీస్తున్నారు. ఊరి మధ్యలోకి వెళ్ళాక అక్కడున్న బొడ్రాయికి అమ్మవార్లకి పూజలు చేసి టెంకాయలు అవి కొట్టి ఇంకా ఆ దారిలో పసుపు కుంకుమలతో రక్షారేఖలు అవి గీస్తున్నారు.
అమ్మ బోనాల సందర్భంగా ఆడవారందరూ చక్కగా ముస్తాబయ్యి బోనాన్ని అలంకరించుకొని బోనం ఎత్తితే, మగవారు వారి సంతోషాన్ని ఈ రకంగా అమ్మ బోనాల ముందు డాన్స్ చేస్తూ చాలా హ్యాపీగా బోనాల కార్యక్రమాన్ని అయితే జరిపించారు. అలా ఊళ్ళో ఉన్న వాళ్ళు bonalu చేసిన వాళ్ళందరూ కలిస్తే 160 ఇళ్ళండి. 160 bonalu జాయిన్ అయ్యి అందరం pochamma టెంపుల్ దగ్గరికి వెళ్ళేసరికి చాలా టైం పట్టింది. టెంపుల్ కూడా ఇళ్ళ మధ్యలో ఉంటుంది, కొంచెం ఇరుకుగానే ఉంది. చుట్టూ ఇండ్లు ఉండడం వల్ల ప్లేస్ అనేది చాలా తక్కువగా ఉంది. ఓన్లీ bonam ethhina వాళ్ళు మాత్రమే అమ్మవారి గేట్ దాటి లోపలికి, కాంపౌండ్ లోపలికి వెళ్ళారు. ఎదురుగా కనిపిస్తుందండి ఆ గ్రిల్స్ లాగా కనిపిస్తుంది చూడండి, అదే అమ్మవారి టెంపుల్. ఇంకా ఇటు బయట సైడ్ అంతా ఎండగా ఉంటుందని టెంట్ అది వేయించారు. ఇంకా మిగతా వాళ్ళందరం బయటే నిల్చున్నాము. ఓన్లీ బోనాలకే ప్లేస్ సరిపోలేదండి. ఆ టెంపుల్కి వెళ్ళే దారి గల్లీ ఇరుకుగా ఉండడం వల్ల ఇంకా బోనాల వాళ్ళు అయితే వస్తూనే ఉన్నారు. ఇంకా లోపల ఎలా ఉందో చూపిస్తానండి. నేను కాంపౌండ్ వాల్ పై నుండి వీడియో అనేది షూట్ చేశాను. ఇంకా టెంపుల్ ముందు బోనాలన్నీ దించుతూ అమ్మ ముందు అయితే పెడుతున్నారు. చూడండి ఎంత అల్లరిగా ఉందో, చాలా వేడిగా కూడా ఉంది. ఇంకా ఇక్కడ లోపల అమ్మవారు అందరినీ ఊరంతా చల్లగా చూసే pochamma తల్లి.
నేను ఎత్తుకున్న బోనం అయితే అమ్మవారి ముందుకి మా అమ్మ తీసుకెళ్ళింది. ఇంకా అంత క్రౌడ్లో నా వల్ల కాదని చెప్పి అమ్మకి ఇచ్చేసాను. అమ్మే లోపలికి వెళ్ళింది. చాలా జాగ్రత్తగా బోనాన్ని దించి టెంపుల్ ముందు అన్ని బోనాల దగ్గర అయితే పెట్టేసింది. చూడండి ఎంత గోలగా ఉందో. అప్పటికే మిట్ట మధ్యాహ్నం అయింది, అందులోనూ ఇరుకు ప్లేస్. ఇంకా అందరూ హడావిడిగా నా బోనం పెట్టాలి అంటే నా బోనం అంటూ చాలా హడావిడి చేస్తున్నారు.
దయచేసి bonam ethhina వాళ్ళందరూ బయటకు పోరి. ఓన్లీ bonam పెట్టుకున్న వాళ్ళు మాత్రమే లోపల ఉండరు, అప్పుడు ప్లేస్ సరిపోతుంది. pochamma గుడికి జాగా ఉండాలంటే పైసలు
మీరు అందరు చేయడం ఎంత సంతోషంగా చూడాలంటే గిన్ని మంది ఉన్నారా అందరు అడుగుతారు, గిన్ని bonalu ఉన్నాయంటే కలిసి ఉంటే కలవలసులు, అందరు కలిసి వస్తే దేవుడికి ఇట్లా దూకులు ఉంటారు. అట్లా అనిపించింది, చాలా సంతోషంగా అనిపించింది. మీరు అందరు సలహా బతకాలి. మీ అందరికి ఉగాది శుభాకాంక్షలు.
ఇప్పుడు ఎంత టైట్ అవుతుందో అర్థమవుతుంది కదా. ఈ జాగా ఉండాలంటే ఎవరు పైసలు లేదు. కొండపలకల రెడ్డి బాంధవులందరికీ ఇదే pochamma తల్లి తరఫున స్వాగతం సుస్వాగతం. మీరందరూ చల్లగా బతకాలని ఉగాది పర్వదినాన మీరు ఈరోజు పోచమ్మను మొట్టమొదటిసారిగా ఊరు పుట్టినప్పటి నుంచి ఈరోజు చేస్తున్నందుకు
bonalu ethhina వాళ్ళేమో లోపల బోనాన్ని పెడుతూ సర్దుతూ ఉన్నారు. ఇంకా కూడా వచ్చిన వాళ్ళందరూ బయట ఇలా ఓపెన్ ప్లేస్లో కార్పెట్ వేసి టెంట్ అది వేశారు. ఇంకా అందరూ ఇక్కడ కూర్చున్నారు. కానీ ఎంత వేడిగా ఉందంటే చూసారుగా, అందరు కర్చీఫ్లకి టవల్స్కి పని చెప్పారు.
ఈ స్టేజ్ మళ్ళా bonalu రావాలి, ఇంకా చాలా టైం పట్టింది, పని ఉంటుంది. మీరు నేను బొప్పటాన్ని కాదు పని చేయడానికి వెళ్తాను లోపలికి.
మా కజిన్ సిస్టర్ వాళ్ళతో మాట్లాడుతూ కూర్చున్నాము. ఇంకా కాస్త ఫ్రీ అయ్యాక టెంపుల్ లోపలికి వెళ్ళి bonalu అవి అయితే చూపిస్తానండి.
కమిటీ సభ్యులందరూ రావాలి.
ఇప్పుడైతే అక్కయ్య వాళ్ళు కలిశారు, మాట్లాడుతూ ఉన్నాను. మా చిన్నప్పటి జ్ఞాపకాలన్నీ గుర్తు చేసుకుంటున్నాము. బోనాలన్నీ పెట్టేశాక అమ్మవారి దర్శనానికి టెంపుల్ లోపలికి ఒక్కొక్కరుగా వెళ్ళడానికి క్యూ ఇక్కడి నుండి స్టార్ట్ చేసి గుడి వెనక నుంచి తిరిగి ఒక్కొక్కరుగా లోపలికి వెళ్తూ ఉన్నారు.
అంత క్రౌడ్లో ఓన్లీ కొబ్బరికాయలు కొట్టే వాళ్ళు మాత్రమే వెళ్ళడానికి ఛాన్స్ ఇచ్చి, నేనైతే అమ్మవారి గుమ్మానికి ఎదురుగా నిల్చొని కాస్త ఫ్రీ టైంలో అమ్మ కనిపించినప్పుడు దండం పెట్టుకొని ఇంకా bonalu అవి చూపిస్తున్నాను. ఇక్కడ అమ్మ ముందుంచిన ప్రతి ఒక్క బోనంలోంచి కొంచెం కొంచెం నైవేద్యాన్ని తీసి అందరి నైవేద్యాలన్నీ ఒకే డబ్బాలో పెట్టి అమ్మ ముందైతే నివేదన చేశారు. ఎందుకంటే విడివిడిగా ఒక్కొక్కరు నైవేద్యాన్ని పెట్టాలంటే అక్కడున్న స్థలం చాలా ఇరుకుగా ఉందని అలా చేశారు. అలా పెట్టినప్పటికీ అందరూ టెంకాయలు కొట్టడానికి లోపలికి వెళ్ళొచ్చేసరికి చాలా టైం పట్టింది. అందరి దర్శనాలు కొబ్బరికాయలు కొట్టడం పూర్తయ్యాక బైండ్ల పూజారులు అమ్మవారిని శాంతింపజేయడానికి గొర్రెపిల్లని గాగుపట్టారు. ఆ తర్వాత bonalu తీసుకెళ్ళిన వాళ్ళందరూ బోనంకి కట్టిన వేపాకు దండల్ని గుడిలోనే వేసి ఇంకా అందరం బయలుదేరి ఎవరిళ్ళకు వాళ్ళు స్టార్ట్ అయిపోయాము. మళ్ళీ చప్పుళ్ళతోనే ఇంటికి వెళ్తున్నామండి. ఇంకా ఎవరిల్లు వచ్చినప్పుడు వాళ్ళు లెఫ్ట్ అయిపోతున్నారు. bonalu అమ్మకి నివేదించేంతవరకు ఎండ అనేది అస్సలు రాలేదు ఆ రోజైతే. ఆ తర్వాత మెల్లమెల్లగా మేము ఇంటికి వచ్చేసరికి కాస్త ఎండగానే ఉంది. ఇంటికి వచ్చేసరికి అయితే 4 అయిందండి. వచ్చాక అప్పుడు లంచ్ చేసాము. ఫైనల్గా అమ్మ వాళ్ళ విలేజ్లో పోచమ్మ బోనాల వ్లాగ్ అయితే ఇదండి. వీడియో నచ్చితే లైక్ చేసి కామెంట్ చేయండి. మొదటిసారి నా ఛానల్ చూస్తున్నవారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching this video.